తిరుపతి దేవస్థానంలో రెగ్యులర్ ఉద్యోగస్తుల సంఖ్య పదవి విరమణతో రోజురోజుకి గణనీయంగా తగ్గిపోవడం, నూతన ఉద్యోగ నియామకాలపై ttd బోర్డు ఈవోలు దృష్టి సారించకపోవడమే అవినీతికి మూల కారణంగా కనిపిస్తున్నదని bjp నాయకులు నవీన్ కుమార్ రెడ్డి అన్నారు. టీటీడీలో ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల దృష్ట్యా కీలకమైనటువంటి విభాగాలకు అనుభవజ్ఞులైన అధికారులను నియమించాల్సిన సమయం ఆసన్నమైనదన్నారు. టీటీడీలో marketing, engineering, law department, welfare department, catering department చాలా కీలకమైనటువంటి విభాగాలని, అలాంటి వాటిపై ttd ధర్మకర్తల మండలి అధ్యక్షులు, ఐఏఎస్ అధికారులు, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించి ఇన్ఛార్జ్ అధికారులను వెంటనే తొలగించి రెగ్యులర్ ఉద్యోగస్తుల నియామకాలు చేపట్టాలన్నారు. టీటీడీలో మొట్టమొదట సమాచార హక్కు చట్టాన్ని తీసుకురావాలని అన్నారు.
ఈరోజు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయండి. కోట్లాది మంది ప్రజలంతా కూడా తిరుమల వైపు చూస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో భక్తులు భక్తితో స్వామివారికి సమర్పించే కానుకలని ఎందుకు ఖర్చు పెడుతున్నారు, ఎక్కడ ఖర్చు పెడుతున్నారు, ఎలా ఖర్చు పెడుతున్నారు అని తెలియాలంటే ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో సమాచార హక్కు చట్టాన్ని తీసుకురావాలని చెప్పని నేను ఒక స్థానికుడిగా, శ్రీవారి భక్తుడిగా గతంలో అనేక పర్యాయాలు విజ్ఞప్తి చేశాను. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి కూడా ఒక భక్తుడిగా విజ్ఞప్తి చేస్తున్నా, టీటీడీలో దయచేసి సమాచార హక్కు చట్టాన్ని తీసుకురండి. ప్రతి భక్తుడు కూడా ఎక్కడ అనుమానం వచ్చినా ttd ఉన్నతాధికారులని, ధర్మకర్తల మండలిని ప్రశ్నించే హక్కు ప్రతి భక్తుడికి ఉంటుంది. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎటువంటి బడ్జెట్ కేటాయించదు. కేవలం తిరుమల శ్రీవారికి భక్తులు సమర్పించే కానుకలతోనే ఈరోజు వేలాది మంది ఉద్యోగస్తులు ఉన్నారు. వేలాది మందికి వైద్య సదుపాయాలు, విద్యావకాశాలు, ఉపాధి అవకాశాలు కలుగుతున్నాయి అంటే అది వెంకటేశ్వర స్వామికి భక్తులు సమర్పించే కానుకలతోనే. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ముఖ్యంగా టీటీడీలో అధికారుల లోటు అనేది స్పష్టంగా కనబడుతుందండి. టీటీడీలో పదవీ విరమణ చేసేసి వెళ్ళిపోతున్నారు. తిరిగి ఉద్యోగ నియామకాల కోసం నోటిఫికేషన్ ఇచ్చిన దాఖలాలు లేవు చాలా సంవత్సరాలుగా. దీని కారణంగా ఒక్కొక్క అధికారి మీద అదనంగా భారం పడుతుంది, పని భారం పడుతుంది. దీని కారణంగా ఎక్కడో ఒక చోట వాళ్ళ పర్యవేక్షణ లోపం కారణంగా కింద స్థాయిలో ఉన్నటువంటి అధికారులు అవినీతి అక్రమాలకు పాల్పడి ttd ప్రతిష్టను దిగజారుస్తున్నారు. కాబట్టి దయచేసి ఈ డిప్యుటేషన్ మీద వచ్చే అధికారులను కానీ, అదేవిధంగా పదవీ విరమణ చేసినటువంటి అధికారుల్ని మళ్ళా తీసుకొచ్చి పెట్టడం కానీ పూర్తిగా నిషేధించాలి టీటీడీలో. ఎవరైతే కొత్తగా ఉద్యోగస్తులు విద్యార్థులు ఉన్నారండి, ఎంతో ఉన్నత చదువు చదివి టీటీడీలో ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు. వెంటనే నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు మార్కెటింగ్లో అవినీతి జరిగింది అంటున్నారు. ఆ మార్కెటింగ్లో జరగడానికి కారణం ఏమంటే, పూర్వం మనం చూసినట్టయితే మార్కెటింగ్కి ఒక విభాగ అధిపతి ఉండేవాడు, మార్కెటింగ్ ఆఫీసర్. ఈరోజు ఆ మార్కెటింగ్ ఆఫీసర్ పోస్టే లేదు. ఇంకొక అధికారి దాన్ని ఇన్ఛార్జిగా వ్యవహరించడం వల్ల ఇలా.